నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రోజు నుంచి మరో 3 రోజులలో వృషభ రాశి జీవితంలో జరగబోయేది ఇది. వీరి జీవితంలో టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవాలి. ఇప్పటి వరకు వీరు పడినటువంటి కష్టాలు బాధలు తొలగిపోవడానికి వీరికి ఒక పరిహారం అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఇంతకీ ఈ రాశి వాళ్లకు రాబోయే రోజులలో జరగబోయేది ఏంటి, వీరు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది, ఏ పూజ చేసుకుంటే వీరికి అనుకూలంగా మారబోతుంది అనే పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి గురించి చూసినట్లయితే వీరికి రాబోయేటటువంటి రోజులలో గ్రహాల యొక్క కదలికల వలన వృషభ రాశి వారికి మీకు చాలా అంటే చాలా బాగుండబోతుందని చెప్పడంలో సందేహమే లేదు. ముఖ్యంగా వృషభ రాశి జాతకులకు కెరియర్ పరంగా ఉద్యోగస్తులకు ఇదివరకు వారి యొక్క ఉద్యోగ కార్యాలయంలో పై అధికారుల వలన ఏవైతే సమస్యలు మీరు ఇబ్బందులను ఎదుర్కొని ఉంటే గనుక ఇప్పుడు మీకు ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా సమస్యపోయేటటువంటి సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మళ్ళీ మీకు మీ పై అధికారుల వలన ఉపయోగకరమైనటువంటి పనులు జరిగే అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక అదేవిధంగా రాజకీయ రంగాలకు చెందినటువంటి రాశి వారికి రాజకీయ పరంగా కూడా ఎప్పటి నుంచో మీరు కోరుకుంటున్నటువంటి పదవి అనేది ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి అవకాశం అనేది అధికంగా కనిపిస్తోంది. ఇక అదేవిధంగా క్యాడర్లో మీకు మంచి పలుకుబడి పెరుగుతుంది. ఇక మీ ఇంట్లోకి మీ బంధువులు అలాగే మీ మిత్రులు ఎక్కువగా వస్తారు. మీ ఇంట్లో సందడి, సంతోషకరమైనటువంటి వాతావరణం, వేడుకలు మీరు చేసుకునేటటువంటి విధంగా ఈ సమయం అనేది మారబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి వారు గతంలో ఏవైనా ముఖ్యమైన పనులు ఆగిపోయి ఉంటే గనుక ఆ ముఖ్యమైన పనులను మీరు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క ఆప్తుల నుండి కూడా మీకు ఇప్పుడు ఊహించినటువంటి విధంగా ఒక ముఖ్యమైన వార్త అనేది వినే అవకాశం కనిపిస్తూ ఉంది అని చెప్పడంలో ఏ సందేహం లేదు. ఇక మీరు ఊహించని సమాచారం అంటే గతంలో మీరు గనక మీ బంధువులతో కానీ మీ ప్రాణ స్నేహితులతో కానీ మీకు ఏదైనా విషయంలో సహాయం కోరి ఉంటే వారు ఈ సమయంలో మీకు ఆ సహాయాన్ని ఇస్తామనే సమాచారాన్ని మీరు ఈ సమయంలో పొందుతారు. ఇక వృషభ రాశి వారికి ఎప్పటి నుండో ఉండేటటువంటి దీర్ఘకాలిక రుణాలు, అప్పులు ఏవైతే ఉంటాయో ఆ అప్పులు ఈ కొద్ది సమయంలో తప్పకుండా తీర్చుకునే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి.
అదేవిధంగా నూతన గృహం లేదా స్థలం కొనడానికి అడ్వాన్స్ ఇవ్వడం కానీ, అలాగే ఇదివరకు మీరు ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇప్పుడు మీరు మొత్తం అమౌంట్ కట్టేసి రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక స్థలాలకు సంబంధించినటువంటివి కానీ లేదా గృహానికి సంబంధించినటువంటి కానీ పనులు అనేవి ఇప్పుడు ఈజీగా జరగబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఇక మీ యొక్క ప్రయాణాలలో నూతన వ్యక్తులు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తుల ద్వారా కూడా మీకు ఎంతో కొత్తగా మేలు జరగబోతూ ఉంది. ఆ పరిచయమైన వ్యక్తి వలన ఈ రాశి వాళ్ళకు జీవితంలో అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.